लेंट लोना ती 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 इसको ने जाने के तीन

దానికి భిన్నంగా గతంలో నేను అధికార పార్టీకి దూరంగా జరిగిన తర్వాత ఇక్కడ ఇన్ఛార్జీలుగా వహించిన వ్యక్తులు బెంకాయలకి నరం కానీ నేను మాత్రం అధికారులతో కానీ డివిజన్ కార్పొరేటర్లో కానీ ఒకే మాట చెప్తున్నా మనం శంకుస్థాపన చేసామంటే నిర్ణీత వ్యవధిలో ఎన్ని రోజుల్లో కూడా దాన్ని పూర్తి సక్కిస్తాను అని చెప్పాలా ఖచ్చితంగా పూర్తి అందిస్తేనే నేను కనబడుతుంది ఆ రీతి కార్యక్రమంలో కూడా ఈ సందర్భంగా జన్మ నాయకులు కార్యకర్తలు నేర్చుకున్నారు ఆ యొక్క కార్యక్రమాల్లో ఎక్కడా కూడా టెక్సీలు కట్టవద్దు దయచేసి నా మాట మీరు విరిగితేరాలా ఎందుకని చెప్తున్నానంటే ఇటీవల గవర్నర్ గారి పర్యటన సందర్భంగా మంత్రి బెంగూరు నారాయణ గారికి కలెక్టర్కి కమిషనర్కు నేనే సలహా ఇచ్చాను ఈ యొక్క రాజకీయ ఫ్లెక్సీల వల్ల విష్టారీతిగా ఎక్కడికి కట్టిన కట్టిందానివల్ల ప్రజలకు ఇబ్బంది ఉంది అదేవిధంగా చిన్న చిన్న వ్యాపారులకి మధ్యతర వ్యాపారులకు ఇబ్బందులు ఉన్నాయి ఫ్లెక్సీలు కట్టవద్దు ఈ టెక్సీల వల్ల నష్టంగా లేదు ఓ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఓ కార్యకర్త నాయకుడు మధ్యలో ఖర్చు పెట్టి టెక్సీలు కడితే మరో నాయకుడు మరో డెవలప్ ఇది అవసరం లేదు ఎక్కడా కూడా అందు ఆర్పాటు అవుతుంది దయచేసి నా కార్యక్రమాల్లో అందరికీ ప్రశ్నిస్తూ ఉన్న షాలువాలు వద్దు బుకీలు వద్దు ట్యాక్సీలు వద్దు టపాసులు కాల్చవద్దు ఆ యొక్క డబ్బులు మీరు ఎంత ఖర్చు అవుతుందో ఆ ఖర్చు తగ్గించుకొని అన్నా క్యాంటీన్లకి దాన్ని ఇవ్వండి పది మందికి భోజనం పెట్టే వాళ్ళు అవుతారు మీకు మంచి పుణ్యం వస్తుంది దయచేసి ఇదే ఆఖరి ఎందుకంటే ఉదయం అర్నాకూర్షన్లో కార్యక్రమం పెట్టాం అక్కడ నాయకులు చెప్పాం ఆ మాటను గౌరవించి ఎక్కడ ఒక్క ఫ్లెక్సీ వాళ్ళు కట్టాలి ఎక్కడ వాళ్ళు ఆర్పాటాలు చేయాలి ఈ డివిజన్లో మాత్రం ఇక్కడ ఫ్లెక్సీ మనం చెప్పిన మాట మనమే పాటించుకుంటే మనం చెప్పిన మాట మనమే గౌరవించుకుంటే మనం చెప్పిన మాట మనమే నిలబెట్టుకుంటే మన మాటకి విలువ ఎక్కడి నుంచి వస్తుంది కాబట్టి నాయకులారా కార్యకర్తలారా నా సేవకు రాష్టారా నా కార్యక్రమాల్లో ఎక్కడా కూడా డ్రగ్స్ కట్టవద్దు శాలువాలు తప్పవద్దు బొకేలు ఇవ్వవద్దు టపాసులు కాల్చవద్దు దానికి ఖర్చు అయ్యే ధనాన్ని మీరు మీ పేరు చెప్పి అన్నా క్యాంటీన్కి చెప్పు రూపంలో ఇవ్వండి అది వీక్ మేలు చేస్తుంది పది మందికి మేలు చేస్తుంది దీన్ని కూచా తప్పకుండా పాటించాలని కోరుకుందాం రాష్ట్ర మంత్రి కొంగు నారాయణ గారిని నేను కూడా కోరుకున్నా ఇది ఒక నెల్లూరు నగరమే కాకుండా రాష్ట్రం అంతా అమలయ్యే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ముఖ్యమంత్రి గారు చెప్పారు ఎక్కడ కూడా అంగు వద్దు అర్భాటాలు వద్దు ముఖ్యమంత్రి పర్యటనకు వస్తే జనాలను ఇబ్బంది పెట్టవద్దు ఆఖరికి ముఖ్యమంత్రి ఎక్కువ మీద పెడుతున్నా ఇగా పార్టీ కాకపోవచ్చు సర్వసాధారణంగా ఉండాలా అందు అది కాబట్టి ముఖ్యమంత్రి గారి ఆలోచనల్ని మనందరం కూడా మా ప్రాంతాల్లో చేసి చుట్టుతాం అంతేకాకుండా రాష్ట్ర స్థాయిలో కూడా మీరు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఎక్కడ పడితే అక్కడ రాజకీయ దక్షిణని నిషేధించండి ఇది ఒక్కరి వల్లే సాధ్యం కాదు అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము సహకరించాలి తప్ప కూడా ఆలోచన చేసినప్పుడు కొంతమంది సహకరించక వీలు పండుగ ఇప్పుడు కూడా విజయవంతం కావాలంటే అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలా సహకరిస్తేనే సాధ్యమవుతుంది ఆల్రెడీ బోర్డులు ఉన్నాయి కార్పొరేషన్ బోర్డు పర్మిషన్ ఇచ్చిన బోర్లు ట్యాక్సీలు కావాలంటే వస్తువులకి అవి కూడా అవసరం లేదు కట్టడం ఉత్సాహం పెట్టుకోండి ప్రజలను ఇబ్బంది పెట్టే రీతిలో ట్యాక్సీలు కట్టవద్దు మరీ ముఖ్యంగా నా కార్యక్రమాల్లో ఈ నిమిషం నుంచి ఎక్కడ ఎవరు ఫ్లెక్సీలు కట్టినా ఒకేలు ఇచ్చినా శాలువాలు ఇచ్చినా కపాసులు కాల్చినా ఆ కార్యక్రమానికి నేను హాజరు కాను కాబట్టి రూరల్ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ నాయకులారా కార్యకర్తలారా సేవలు వస్తారా నా మాటలకు భిన్నంగా నా కార్యక్రమాల్లో ఎక్కడైనా సరే టెక్సీలు కట్టినా కపాసులు కాల్చినా ఒకేలు ఇచ్చినా షారువాలు కప్పినా ఆ కార్యక్రమాలకి నేను హాజరు కాను ఒకవేళ మీ మీద నమ్మకం ఇక్కడ దాకా వచ్చినా ఇక్కడ అలాంటి గాని ఉంటే కార్యక్రమంలో పాల్గోకుండా వెనక్కి వెళ్ళిపోతా దీన్ని ఖచ్చితంగా అందరూ పాటించాలని చెప్పి కోరుకుంటాం రాబోయే రోజుల్లో నెల్లూరు రూరల్ నియోజవర్గంలో రాజకీయాల ఖచ్చితంగా పార్టీల ఖచ్చితంగా కులాలకు ఖచ్చితంగా మతాల ఖచ్చితంగా రాజకీయ ద్వేషాలకు ఖచ్చితంగా అభివృద్ధి ధ్యేయంగా ప్రజా సంక్షేమమే కర్తవ్యంగా మన బిడ్డలకు ఉద్యోగాల లక్ష్యంగా పనిచేస్తామని మాట్లాడు